నేను ఈరోజు మీకు మంచి ఇన్ఫర్మేషన్ వచ్చే వీడియో చూపించబోతున్నాను. ఇప్పుడు మీరు ఏమేం చేస్తారు, దేనికి ఉపయోగపడుతుంది, మీ దగ్గర ఉన్నవన్నీ నాకు చెప్పాలి. వావ్, సూపర్ కదా అసలు. చూడండి ఎంత బాగా ఒక సోపు తయారు చేయడం ఏమన్నా నాకు చూపించగలరా?
నేను యాక్చువల్‌గా చేసింది డాక్టర్ ఆఫ్ ఫార్మసీ. సో, నాకు కొంచెం ఇలాంటి ప్రొడక్ట్స్ మీద ఐడియా ఉంది. నేను ఆన్‌లైన్‌లో కోర్సెస్ గూడా అలాంటివి గూడా చేసి నేర్చుకొని నేను చేస్తున్నాను.
చేశారు.
నేను చేసేది హాట్ ప్రాసెస్ కాబట్టి మనకి సోప్ బేస్ ఇది రెడీమేడ్‌గా కూడా దొరుకుతుంది. సోప్ బేస్ ఇప్పుడు మనకి హా!
కరిగిపోయినాయండి.
ఇది సోప్ బేస్ కరిగింది. సో, ఇప్పుడు
చూడండి ఎలా ఉందో, పాయసంలా అయిపోయింది మంచిగా. ఏమంటారు దాన్ని, చక్క చక్కెర పాకంలా అయిపోయింది.
<giggles> లైక్ ఆ! ఇది మనకి హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది.
ఆహా, ఓకే, సోప్.
సో, ఆ! మనకి మోల్డ్స్ కొనేటప్పుడే మనం చూసుకోవాలన్నమాట.
ఆహా,
ఎంత వెయిట్ అనేది వాళ్ళు మెన్షన్ చేస్తారు డిస్క్రిప్షన్‌లో. సో, ఆహ్, దీన్ని బట్టి మనం ఆహ్, మోల్డ్ కొనుక్కోవచ్చు.
ఓకే. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Alanaati Raginiకి స్వాగతం. నేను ఈరోజు మీకు మంచి ఇన్ఫర్మేషన్ వచ్చే వీడియో చూపించబోతున్నాను. అదేంటి అనుకుంటున్నారా? నేను ఎక్కడున్నానో తెలుసా? డాక్టర్ అపురూప గారి ఇంట్లో ఉన్నా అండి. ఆవిడ ఏం చూపించబోతున్నారు, మనకి ఏది మేలు జరిగేది మన కోసం చెప్పబోతున్నారో వినేద్దామా? చూసేద్దాం పదండి. ఆవిడనే అడిగేసి ఆవిడ నోట్లోంచి అవన్నీ వినేద్దాం మనం. నాకు కూడా తెలీదు, నా కోసమనే వచ్చాను. అది కూడా నా కోసం ఎందుకు వచ్చానో మీకు అక్కడే చెప్తాను, పదండి. హాయ్ అపురూప గారు, <laughs> thank you so much.
హలో అండి.
మీరు చేసే మంచి పని నాకు కూడా ఉపయోగపడేది ఉంది అనుకుని మీ ఇల్లు ఎత్తుక్కుంటూ వచ్చేసాను.
యాహ్! తప్పకుండా మీరు రావడం కూడా నాకు చాలా హ్యాపీగా ఉంది.
Thanks అమ్మా.
<chuckles>
ఇప్పుడు మీరు ఏమేం చేస్తారు, దేనికి ఉపయోగపడుతుంది, మీ దగ్గర ఉన్నవన్నీ నాకు చెప్పాలి.
షూర్. షూర్. తప్పకుండా.
చెప్పేయండి చూద్దాం.
సో, ఆహ్, నేను యాక్చువల్లీ చేసేది సోప్స్, హెర్బల్ సోప్స్ అనమాట. అంటే ఇంట్లోనే ప్రతిదీ చేస్తాను.
హెర్బల్ సోప్స్.
ప్రొడక్ట్స్ కూడా అన్నీ న్యాచురల్ ప్రొడక్ట్స్ ఉంటాయి మనం యూజ్ చేసేవి.
అబ్బా, Okay okay.
So, ఆహ్, అలోవెరా సోప్స్ ఉంటాయి. పిగ్మెంటేషన్ కోసం సెపరేట్‌గా పొటాటో రైస్ సోప్ ఉంటుంది. తర్వాత ఇప్పుడు రెయినీ సీజన్ గదా! సో, దీనికోసం బాగా అందరికీ అలర్జీ లాంటివి అవి వస్తూ ఉంటాయి.
అంటే ఒక్కొక్క కాలానికి ఏదేది ఉపయోగపడుతుందో అవన్నీ చేస్తారు.
అవన్నీ ఆహ్, దేనికి హ్మ్. యాహ్! అంటే ఇప్పుడు అన్నీ ఒకటే నేను అలా రెడీగా ఉంచుకోకుండా గూడా మీరేదైనా కావాలి అన్నారనుకోండి, మీ ప్రాబ్లమ్ చెప్తే నేను మీ ప్రాబ్లమ్‌కి తగ్గట్టు నేను సోప్ తయారు చేసి ఇస్తాను.
ఇటు తిరగండి, మా ప్రేక్షకులు మీరు బాగా కనిపించాలి, ఎందుకంటే మీ అడ్రస్ ఎత్తుక్కుంటూ వచ్చేయాలి మా వాళ్ళు అందరు సోపుల కోసం.
<chuckles> యాహ్! <chuckles> షూర్. తప్పకుండా.
మేడం.
సో, ఆహ్, ఇప్పుడు నా దగ్గర కొన్ని రెడీ చేసిన సోప్స్ అయితే ఉన్నాయి.
ఆ!
ఇది అలోవెరా సోప్.
Aloe vera.
ఆ!
అబ్బా!
సో, దీంట్లో మనం ప్యూర్ అలోవెరా జెల్ యూజ్ చేస్తామనమాట.
చూడండి ఎంత బాగుంది. ఆ!
అలాగే విటమిన్ ఈ ఉంటుంది. విటమిన్ ఈ మనకి ఆహ్, ప్రిజర్వేటివ్‌గా కూడా ఉపయోగపడుతుంది. అలాగే స్కిన్ గ్లోయింగ్ అవ్వడానికి కూడా యూజ్ చేసుకోవచ్చు. సో ఆ!
అలోవెరా అన్నిటికీ మంచిది కదండీ!
అలోవెరా హెయిర్‌కి కూడా.
హెయిర్‌కి, ఫేస్‌కి చాలా మంచిది మేడం.
హ్మ్. అవును.
అబ్బా! సూపర్.
సో, ఇది ఒకటి. ఇంకొకటి నెక్స్ట్ ఉన్నది మెంథాల్ సోప్ ఇది.
అలోవెరా సోప్.
ఇప్పుడు మనకి సీజన్ అయిపోయింది కాబట్టి సమ్మర్ సీజన్.
అంటే అండి? హ్మ్.
సమ్మర్‌లో మాత్రం బాగా యూజ్ అవుతుంది ఇది. అంటే మనకి ఎక్కువ చెమట అది రాకుండా మనల్ని ఎప్పుడు ఫ్రెష్‌గా ఉంచుతుందనమాట.
హుహుహుహు. ఓహ్! సూపర్.
మనకి ఎక్కువసేపు చెమట పట్టకుండా ఇది ఉపయోగపడుతుంది.
ఆ! ఆ! ఆహాహా! ఓకే అండి. Okay.
So, next sandal soap ఇది.
శాండిల్.
హా!
హ్మ్. హ్మ్.
సో, ఆహ్, దీనికి కూడా ప్యూర్ శాండల్‌వుడ్ పౌడర్ యూజ్ చేస్తాను. సో, శాండల్‌వుడ్ పౌడర్ దీంట్లో కూడా విటమిన్ ఈ, గ్లిజరిన్ ఇవన్నీ ఉంటాయి. ఇది మనకి ఆహ్, వచ్చే స్పాట్స్, మచ్చలు అవన్నీ పోవడానికి ప్లస్ మనని ఫ్రెష్‌గా కూడా ఉంచుతుంది.
ఓకే.
అండ్ సాఫ్ట్‌గా ఉంటుంది. మన స్కిన్ కాంప్లెక్షన్ కూడా టెక్స్చర్ చాలా సాఫ్ట్ అవుతుంది.
ఫేస్ అంతా స ఓకే.
నేనే ఒకసారి ఆహ్, ప్యాక్ ఇది చేసిన తర్వాత ప్యాక్ పెట్టుకొని ఇంకా రాత్రంతా నేను ఇలా అనుకుంటూ పడుకున్నాను నేను బుగ్గల్ని అంత సాఫ్ట్‌గా.
అంత సాఫ్ట్‌గా అనిపించింది మీకే. అబ్బా!
యాహ్!
చూడండి ఆవిడకే సాఫ్ట్‌గా అనిపించి సోప్ తయారు చేయడం మొదలుపెట్టారు.
సో హ్మ్.
సూపర్ అండి. ఆ తర్వాత ఎండలో బ్లాక్ అయిపోతాం కదండీ బయటికెళ్ళినప్పుడు.
ఆహ్, యాహ్! అలా టాన్ అవి పోవడానికి కాఫీ సోప్ యూజ్ చేయొచ్చు.
ట్యాన్ పోవడానికి. ఓహ్! Coffee soap.
ఇది హా! దీంట్లో pure coffee powder, vitamin E, దీంట్లో కొంచెం ఆల్మండ్ ఆయిల్ గూడా కలుపుతాను.
భలే ఉంది.
సో, ఆల్మండ్ ఆయిల్ మనకి ఆహ్, టాన్ అవి కొంచెం ఇదవ్వడానికి, పోవడానికి, తగ్గడానికి దాన్ని యూజ్ చేస్తామనమాట.
హ్మ్. కానీ
కాఫీ పౌడర్ గూడా ఆహ్, టాన్ పోవడానికి ప్యాక్‌గా గూడా వేసుకోవచ్చు మనం కాఫీ.
ఓకే. ఓకే. మీరు ఎక్కడ నేర్చుకున్నారు ఇవన్నీ డాక్
హ్మ్. నేను యాక్చువల్‌గా చేసింది డాక్టర్ ఆఫ్ ఫార్మసీ. సో, నాకు కొంచెం ఇలాంటి ప్రొడక్ట్స్ మీద ఐడియా ఉంది.
ఆ! బాగా. ఆ!
నేను ఆన్‌లైన్‌లో కోర్సెస్ గూడా అలాంటివి గూడా చేసి నేర్చుకొని నేను చేస్తున్నాను.
చేశారు. వావ్! సూపర్ గదా! అసలు చూడండి ఎంత బాగా
హ్మ్. సో, ఆహ్, ఇదేమో షాంపూ బార్ అనమాట.
ఆ!
మనకి డాండ్రఫ్ అది ఆహ్, రాకుండా షాంపూ బార్.
షా
లైక్ ఇది సోప్ లాగే కనిపిస్తది. బట్ జుట్టు కోసం సోప్ అనుకోవచ్చు.
ఓహ్!
అలా షాంపూయే యూజ్ చేయనవసరం లేదు. ఇది బార్ అయినా గూడా రుద్దుకోవచ్చు తలకి.
ఇది పెట్టి ఆహా! ఇది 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 కుంకుడుగాయతో అది ఏమన్నా తయారు చే
నురగ గూడా బాగానే వస్తుంది. లైక్ కుంకుడుకాయ పౌడరు, మెంతులు పౌడరు, వేపాకు పౌడర్ అవన్నీ ఉంటాయి దాంట్లో.
అబ్బా! ఎంత మంచిగున్నాయి చూడండి కుంకుడుగాయలు. అసలు ఎప్పుడో అమ్మమ్మలు, అమ్మలప్పుడు విన్నాం మనం ఆ మాట. కానీ ఇప్పుడు ఈ పొడి చేసి ఆవిడ సోపులు తయారు చేస్తున్నారంట తలకి. ఆహ్, నాకు అర్జెంట్‌గా ఇది కావాలి. ఇంకోటి కూడా నేను పిగ్మెంటేషను అది కావాలి అండి నాకు.
ష్యూర్. ష్యూర్.
చాలా తీసుకోవాలనే మీ దగ్గరకొచ్చేసాను.
తప్పకుండా.
అలాగే నా ప్రేక్షకులకు కూడా మీ దగ్గర ఉన్నయన్నీ చూపిస్తే కొంచెం వాళ్ళకి కూడా తెలుస్తది కదా అనిపించింది.
యాహ్! యాహ్!
ఇది మాత్రం సూపర్ అండి తలకి.
తర్వాత మనకి పొటాటో రైస్ సోప్ ఉంది.
ఓహ్!
ఆహ్, ఇది పొటాటో రైస్ అంటే పిగ్మెంటేషన్ తగ్గడానికనమాట.
తగ్గడానికి.
హ్మ్.
Okay.
Potato starch, rice starch వేసి చేస్తాను.
అబ్బా!
ఆహ్, along with vitamin E.
Rice, potatoes అంట చూడండి.
సో, నెక్స్ట్ మనకి సాఫ్రన్ సోప్ ఉంది. అంటే కుంకుమ పువ్వుతో అనమాట.
అబ్బా! ఆ!
సో, కుంకుమ పువ్వు ఆహ్, అది రోజ్ వాటర్‌లో మిక్స్ చేసి ఆహ్, ఇది అలోవెరా జెల్ యూజ్ చేస్తాను దీంట్లో.
ఆ!
సో, కుంకుమ పువ్వు కూడా మనకి ఫేస్ గ్లో అవ్వడానికి దానికి యూజ్ చేస్తాము.
అవునండి. అవును. చాలా ఉపయోగపడుతుంది.
నార్మల్‌గా ఫేస్ ప్యాక్స్ ఏసుకోలేని వాళ్ళు ఇది యూజ్ చేయొచ్చు.
ఓహ్!
లైక్ ఆహ్, ఫేస్ ప్యాక్ ఏసుకుని అంతసేపు వెయిట్ చేసే టైం ఉండదు చాలా మందికి.
ఉండదు. అవునండి. అవునవును.
అలాంటప్పుడు ఈ సోప్‌తో ఫేస్ వాష్ చేసుకొని కూడా వాళ్ళు వెంటనే రెడీ అయిపోవచ్చనమాట.
సూపర్. సూపర్. కుంకుమ పువ్వుతో అంటండి.
అండ్ మనకి క్రీమ్స్ కూడా ఉన్నాయి.
ఆ!
ఇది సిన్నమన్ క్రీమ్.
ఆ!
లైక్ అంటే ఆహ్, మనకి ఈ డార్క్ స్పాట్స్ అలాంటివి వెంటనే ఒక త్రీ, ఫోర్ డేస్‌లో కూడా మనకి రిజల్ట్ తెలుస్తుంది.
ఆ! ఆ! ఓహ్!
సిన్నమన్ పౌడర్‌తో చేస్తామనమాట.
అబ్బా! మంచి వాసనొస్తుందండి.
సిన్నమన్ పౌడర్, కొంచెం క్లోవ్ పౌడర్, ఆ!
హ్మ్.
Cinnamon smell.
Night రాసుకోవాలండి?
Night రాసుకొని పడుకోవచ్చు.
పడుకోవచ్చు.
ఆ!
ఓకే.
మార్నింగ్ అయ్యేసరికి కొంచెం మీకు ఆ స్పాట్స్ కూడా తగ్గుతూ ఉంటాయి.
మా ఆర్టిస్ట్‌లకి కూడా చాలా ఉపయోగకరమైనయన్నీ ఉన్నాయి మీ దగ్గర.
<chuckles> యాహ్!
సూపర్‌గా. చాలా బావుంది నిజంగా.
ఇంకా హెయిర్ ఆయిల్ ఉంది. హెయిర్ ఆయిల్ చేస్తాను.
ఆ! ఆ!
ఇది దీంట్లో మనకి హైబిస్కస్ అంటే మందార పూలు, ఆహ్, రోజ్‌మేరీ లీవ్స్, ఆనియన్స్, కరేపాకు ఇవన్నీ వేసి చేసిన ఆయిల్ అనమాట.
హ్మ్. కరివేపాకేస్తారు. ఓహ్! ఓకే. ఓకే.
సో, ఇది మనకి ఆహ్, చాలా దీంట్లో ఇది యూజ్ చేసి రిజల్ట్స్ చూపించిన వాళ్ళు గూడా ఉన్నారు.
ఆ! ఉన్నారా? ఆ! ఎంత పడతదండి ఒక కిలో అంటే?
సో, ఆహ్, ఇది నేను two hundred M L bottle two fifty rupees లాగా ఇస్తున్నాను.
ఓహ్! ఇస్తారు. ఓకే. ఓకే.
హ్మ్.
ఓకే. ఓకే.
తర్వాత షాంపూ గూడా చేస్తాను.
ఆ!
ఇది నేను చేసిన షాంపూ అనమాట.
ఆ!
సో, ఈ షాంపూ నేను కూడా వాడుతున్నాను. మా ఇంట్లో అందరూ వాడతారు.
జుట్టు బావుంది. చక్కగా ఎంత పొడుగ్గా ఎంత బావుంది చూడండి.
<chuckles>
ఎంత పొడుగుందో. రోల్స్ చేయించుకున్నారు చక్కగా సూపర్‌గా ఉంది.
ఆ! <chuckles> సో హ్మ్.
ఇదే షాంపూ అండి మీరు వాడేది?
అదే షాంపూ వాడేది.
ఓహ్! ఏ దేనితో చేస్తారు ఇది?
సో, ఇంకా దీంట్లో మనకి కుంకుడుకాయ కుంకుడుకాయలు, షీకాకాయి, ఆహ్, ఉసిరికాయి, ఆహ్, ఫ్లాక్స్ సీడ్స్, మెంతులు ఇవన్నీ కలిసి ఉంటాయన్నమాట షాంపూలో.
ఆ! హ్మ్. అబ్బో! అన్నీ చేస్తారు. అబ్బా! సూపర్. ఆహా! ఓకే. ఓకే.
లైక్ నేను అన్నీ ప్యూర్ ఆ!
వాడేవా? ఓకే. ఓకే.
గానుగ అలాంటి వాటి నుంచి తెచ్చుకుంటాననమాట.
ఇలాంటివి తెచ్చుకుని అయ్యే వాడతారనమాట సోప్స్‌కి.
ప్యూర్ ప్రొడక్ట్స్. ఆ!
అదే బాదం oil, ఆ!
Olive oil, olive oil కూడా హెయిర్ ఆయిల్ దాంట్లో కొంచెం ఆలివ్ ఆయిల్ కూడా యూజ్ చేస్తూ ఉంటాను.
Olive oil. సోప్ తయారు చేయడానికి అన్నీ ఎయ్యాలి కాబట్టి అన్నీ ఒరిజినల్ తెచ్చుకుని చక్కగా ఏస్తారు.
ఆ! హ్మ్. తెచ్చుకొని చేస్తాను.
మెయిన్ అదే కావాలండి.
ఎసెన్షియల్ ఆయిల్స్ అయినా గూడా.
మనిషికి నమ్మకం అనేది కావాలి ఖచ్చితంగా.
హ్మ్.
ఎందుకంటే మీ దగ్గర ఒకసారి తీసుకున్నారనుకోండి, బావుందనుకోండి, మీరు ఇక్కడ నుంచి ఇంకొక ఇల్లు కొనుక్కుని చాలా దూరం వెళ్ళిపోయానండి అంటే కూడా వచ్చేస్తాం మేము వెనకాలే పడి.
అవును. హ్మ్. అవును. <chuckles> అలా రావాలని నేను గూడా కోరుకుంటున్నాను.
ఎందుకంటే అలవాటయిపోయి. <laughs> అదే కదా!
<chuckles>
అదే కదా! మనకున్నదే కదండీ మనుషులకి.
ఆ!
ఎందుకంటే మనకు నచ్చాలే గాని నచ్చిందంటే ఇంక వదిలే పనే లేదు.
<chuckles> అవును.
ఎంత దూరాన్ని ఉన్నా వెళ్ళిపోతాం మనం.
హ్మ్.
అలా ముఖ్యమైనది. కానీ నాకు ఒకే ఒక కోరిక ఉండిపోయింది. మీరు ఒక సోప్ తయారు చేయడం ఏమన్నా నాకు చూపించగలరా?
ష్యూర్ తప్పకుండా. నేను ఆహ్, ఇప్పుడు ఎలాగో మనకి రెయినీ సీజన్ కాబట్టి నీమ్ సోప్ చేసి చూపిస్తాను నేను.
హ్మ్. హ్మ్. సరేనండి.
సరే, చూపిస్తారంట సోప్ తయారు చేయడం, చూసేద్దాం పదండి. అపురూప గారు సోప్ తయారు చేస్తాను మాకు చూపిస్తాను అన్నారు, చాలా సంతోషం. దానికి ఏమేం కావాలంటారు?
షూర్. నేను చేసేది హాట్ ప్రాసెస్ కాబట్టి మనకి సోప్ బేస్ ఇది రెడీమేడ్గా కూడా దొరుకుతుంది. సోప్ బేస్
ఏంటండి ఇది?
ఇది సోప్ బేస్ ఇలా మనకి ఒక బ్లాక్ లాగా ఉంటుంది.
ఓకే ఓకే,
దాన్ని పీసెస్ కట్ చేసుకోవాలి.
కట్ చేసుకున్నారు. Okay okay.
Cut చేసుకుని దాన్ని డబుల్ బాయిలర్ మెథడ్లో చేయాలన్నమాట సోప్. ఇదేమో నీమ్ ఎక్స్ట్రాక్ట్ అనమాట.
Okay okay okay.
ఇప్పుడు నీమ్ సోప్ అని చెప్పాను కదా, దానికోసం neem extract, vitamin E capsules, aloe vera gel, ఇంకా రోజ్ వాటర్, గ్లిజరిన్ యూజ్ చేయాలి ఈ సోప్కి.
ఓకే.
సో నేను ఇప్పుడు ప్రాసెస్ చూపిస్తాను.
ఇప్పుడు ఏం ఏం సోప్ అంటారండి ఇప్పుడు?
Neem soap.
Neem soap, అదే ఈ వర్షాకాలంలో పనిచేస్తుంది.
ఇప్పుడు వర్షాకాలంలో ఎక్కువ యూజ్ చేస్తే కొంచెం ఇలా దురదలు అలాంటివి రాకుండా ఉండడానికి.
ఓ సూపర్ సూపర్. ఓకే అండి, చేయరా?
సో మనకి చేయడానికి ఒక half an hour to forty five minutes అలా పడుతుంది.
ఓకే అండి, ఓకే.
సో
బాగా చాలా టైం పడుతుందండి, ఫార్టీ ఫైవ్ మినిట్సా ఒక సోప్కి?
చేయడానికి అంటే మొత్తం ఒక ప్రోడక్ట్ లాగా మనకి సోప్ రెడీ అయిపోవడానికి
అమ్మో. ఇప్పుడు మీరు వేసిన ముక్కలకి ఎన్ని సోపులు అవుతాయండి? ఒకటేనా
దానికి మనకి ఒకటి ఒకటైతే మంచిగా హండ్రెడ్ గ్రామ్స్ సోప్ అవుతుంది.
సోప్ అవుతుందా?
ఇంకా చి ఇంకా కొంచెం చిన్నగా ఫిఫ్టీ గ్రామ్స్ సోప్స్ కావాలి అనుకుంటే దాంతో రెండు అవుతాయి.
Okay okay okay
ఇప్పుడు నేను హండ్రెడ్ గ్రామ్స్ది అది బేస్ తీసుకున్నాను.
ఓకే.
సో దానికి అనమాట. ఇది మనకి బాగా బాయిల్ అవ్వాలి, అది కరిగిపోతుంది.
Boil అవ్వాలి. ఓకే ఓకే,
కరిగిన తర్వాత మనం ఈ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవాలన్నమాట ఒక్కొక్కటి.
యాడ్ చేసుకోవాలి. ఓకే.
ఈ నీమ్ ఎక్స్ట్రాక్ట్లో మనం vitamin E capsules add చేసుకోవాలి.
vitamin E capsule ఎన్ని వేయాలంటారు ఒక సోప్కి?
టూ టూ పడతాయి, టూ క్యాప్సూల్స్
టూ పడతాయి. ఓకే,
ఆ చేతితో వేయండి, కెమెరా వదలకపోతుంది. ఓకే
two capsules.
two వేయాలి. Okay.
So vitamin E మనకి యాక్చువల్లీ స్కిన్ గ్లోయింగ్గా అలా ఉండడానికి
అవునండి, అలోవెరాలో కూడా ఇటువంటివి వేసుకుని ఈ మధ్య అందరూ చేసుకు రాసుకుంటున్నారు.
ఫేస్, అవును, జెల్ రా ఇది Aloe vera gel.
ఇది అలోవెరా జెల్.
ఇది మనకి ఎన్ని సోప్స్ చేస్తున్నాము దాన్ని బట్టి వేసుకోవచ్చు.
ఓకే ఓకే. ఇది కూడా దొరుకుతుందండి బయట?
తర్వాత యా, అలోవెరా జెల్ రెడీగా దొరుకుతుంది. ఈవెన్ ప్లాంట్స్ ఉంటాయి కదా మనకి ఇంట్లో, అది ఆ జెల్ కూడా తీసుకోవచ్చు.
అవును అవును.
ఇది రోజ్ వాటర్ నెక్స్ట్.
మేడం చెప్పండి.
ఇది రోజ్ వాటర్ యాడ్ చేసుకోవాలి.
రోజ్ వాటర్
తర్వాత కొంచెం రోజ్ వాటర్, one spoon rose water, glycerin add చేసుకుంటాం.
వన్ స్పూన్ అండి.
గ్లిజరిన్ ఏంటి అంటే మనకి కొంచెం స్కిన్ డ్రై అయిపోకుండా అలా ఉంచుతుంది అనమాట సాఫ్ట్గా.
అవునండి, అవును, బాగుంటుంది. మాకు కూడా షూటింగ్లో మేకప్ హెవీగా వేసుకుంటూ ఉంటాం కదా, డల్ అవ్వాలంటే గ్రిజ్లన్ రాసుకుని డల్ చేసుకుంటాం.
<laughs> సో, ఇది ఆ!
చాలా మంచిది కదండి అసలు మంచిగా.
సో, ఇదంతా బాగా మిక్స్ చేసుకో ఆ!
అన్నీ అలా కలిపి పెట్టారు.
మిక్స్ చేసుకున్నాక ఇది మనకి సోప్ బేస్ ఇదవుతుంది కదా! కరుగుతుంది కదా! కరిగిన తర్వాత ఇదంతా మనం దానిలోకి యాడ్ చేసుకుంటామనమాట.
ఆహా, ఓకే అండి, ఓకే ఓకే. అది ఇంకా ఏం కదలలేదండి.
ఇది కొంచెం ఇంకా
అవునండి, అవును.
వాళ్ళవన్నీ ఆన్‌లైన్‌లోనే పేషెంట్స్, కేసెస్ అన్నీ ఆన్‌లైనే.
ఆ, ఓ.
హ్మ్. ఇప్పుడు మనకి ఆ!
కరిగిపోయినాయండి.
ఇది సోప్ బేస్ కరిగింది.
ఏ, చూడండి ఎలా ఉందో, పాయసంలా అయిపోయింది మంచిగా.
సో, ఇప్పుడు
వా, ఏమంటారు దాన్ని, చక్క చక్కెర పాకంలా అయిపోయింది.
<giggles> లైక్ ఆ!
ఆ, అయిపోయిందండి చక్కెర పాకంలాగా. ఇప్పుడు ఏం చేస్తారు దాంట్లో మేడం?
ఇప్పుడు దీంట్లో మనము మిక్స్ చేసి పెట్టుకున్నాం గదా! ఈ ఇంగ్రీడియెంట్స్ నీమ్ ఎక్స్ట్రాక్ట్ తర్వాత
ఆ, ఆ, ఆ.
మీరు ఆ చేతి వేయండి.
ఇవి. సో, ఇవన్నీ దాంట్లోకి మిక్స్ చేసుకోవాలి.
ఓకే.
ఆహ్, ఇది బాగా ఇలా మిక్స్ చేసుకున్నాక దీన్ని మనకి సోప్ మౌల్డ్స్ ఉంటాయన్నమాట.
ఆ. ఆహా, ఓకే ఓకే.
మనకి ఆ సోప్ షేప్ ఆ!
ఏ మోడల్ కావాలో ఫ్లవర్ మోడల్ ఇప్పుడు చూపించారు మాకు అలా.
ఏ ఆ! అదే అలా ఉంటాయి. అలా డిఫరెంట్ డిఫరెంట్ మౌల్డ్స్ ఉంటాయి.
ఆ. ఆ.
ఇది దాంట్లోకి వేడి మీదే వేసుకోవాలి. అంటే ఇప్పుడు అది వెంటనే ఇది హార్డ్ అయిపోతుందన్నమాట.
ఆ, వేసి ఓకే, దింపగానే పొయ్యి మీద దింపామంటే హాట్ అయిపోతుంది.
ఆ! దింపాక అది ఇదయిపోతుంది.
ఓకే ఓకే. ఇప్పుడు మీరు ఏ మోడల్లో వేస్తున్నారు?
అందుకు ఆహ్, నేనిప్పుడు రెక్టాంగిల్ దాంట్లో వేస్తున్నాను.
ఓకే ఓకే అండి, అయిపోయిందా?
సో, ఇప్పుడు ఇది ఆహ్ <chuckles>
కలిపేశారు. మంచి గ్రీన్ చెరుకు రసం లాగా వచ్చింది అది. నేనైతే అన్నీ వర్ణిస్తూ ఉంటాను, ఏమనుకోకండి.
పర్వాలేదు. దీన్ని ఇప్పుడు మనం ఈ సోప్ మౌల్డ్స్‌లోకి వేసుకోవాలనమాట. నేనిప్పుడు యూజ్ చేస్తున్నది రెక్టాంగిల్.
ఓకే ఓకే.
ఇది మనకి హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది.
ఆహా, ఓకే. సోపు.
సో ఆ! మనకి మౌల్డ్స్ కొనేటప్పుడే మనం చూసుకోవాలనమాట.
ఆహా, ఎన్ని?
ఎంత వెయిట్ అనేది వాళ్ళు మెన్షన్ చేస్తారు డిస్క్రిప్షన్‌లో.
ఆ, ఆ, ఆ.
సో, ఆహ్, దీన్ని బట్టి మనం ఆహ్, మోల్డ్ కొనుక్కోవచ్చు.
ఓకే.
ఇప్పుడు దీంట్లో వేసాం కదా!
ఆ.
సెట్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది.
ఇప్పుడు ఇది ప్లాస్టిక్ది కదండి, ఇది కరగదా అండి అంత వేడి?
అది లేదు. ఇది సిలికాన్ మోల్డ్ కాబట్టి కరగదు.
ఓకే.
సో, సోప్స్ కోసమే కాదు, ఇప్పుడు మనకి ఐస్ క్యూబ్స్ లాంటివి కూడా చిన్న చిన్నవి వాటికి కూడా వస్తున్నాయి ఇలాంటి Silicone moulds.
అవును, ఇదే. అవునవును. అవునా? ఓకే, చూడలేదండి నేను నిజంగా.
ఆ! సో, <chuckles> అదే అవన్నీ యూజ్ చే అవన్నీ కూడా సిలికాన్ తోటి చేస్తారనమాట.
ఆ, ఓకే. మీరు ఫ్లవర్ లాంటిది చూపించారు, అది కూడా ఇలాంటి.
ఆ! అది గూడా ఉంది. చూపిస్తాను నేను ఆ మోల్డ్స్ కూడా.
ఓకే ఓకే, బాగుంది.
రోజ్ షేప్ మోల్డ్స్ ఉంటాయి.
ఇప్పుడు ఫ్రిడ్జ్లో ఏం పెట్టక్కర్లేదు దాన్ని, ఐస్ క్రీమ్ లాగా.
అలాంటివి గూడా. ఫ్రిడ్జ్‌లో ఏం పెట్టక్కర్లేదు. నో. నో అవసరం లేదు. <chuckles> ఇది కాసేపు అలా ఉంటే ఒక thirty to thirty five minutes అలా పడుతుంది.
ఓకే, బయటే. ఆ.
అది అయిన తర్వాత మనకి సోప్ రెడీ అయిపోతుంది.
ఓకే, సరే చూసేద్దాం అయితే.
హ్మ్.
అపురూప గారు రెడీ అయిపోయిందా మన సోపు?
యాహ్! రెడీ అయిపోయిందండి. ముప్పై మినిట్స్‌లో మనకి ఇలా ఆహ్, సెట్ అయిపోతుంది సోప్.
వా, ఓకే.
మనం ఇది ఇలా మోల్డ్‌లోంచి ఇలా తీసి లైక్ లేదు లేదు.
తొందరగా అరిగిపోతుందండి ఇది స్నానం చేస్తుంటే?
తొందరగా అరగదు.
ఎన్ని రోజులు వస్తుందంటారు?
మనకి ఆల్‌మోస్ట్ వన్ మంత్ అయినా వస్తుంది ఈ సోప్.
ఒకళ్ళకి వన్ మంత్ వస్తుంది సోపు.
ఆ! వన్ మంత్ వస్తుంది.
వావ్, సూపర్.
సో, ఇది నీమ్ సోప్ రెడీ అయింది ఇప్పుడు.
ఏదండి చూద్దాం. అబ్బా, బాగుందండి, ఓయ్, చాలా బాగుంది నిజంగా, సూపర్గా ఉంది. అంత మంచి రెండు అయినాయి కదండి మీరు చేసింది.
ఆ! రెండు సోప్స్.
సూపర్. ఇది ప్యాకింగ్ చేసేస్తారు అంతే.
ప్యాక్ చేసుకోవడానికి.
సూపర్, చాలా బాగుంది. ఎంత రేట్ ఉంటుందండి ఇది ఒకటి?
నీమ్ సోప్ మనకి వన్ ట్వంటీ పడుతుంది.
One twenty rupees. One twenty rupees అంటండి నీమ్ సోపు. ఈ వర్షాకాలం చాలా బాగుంటుంది అంటున్నారు ఆవిడ. తప్పకుండా మీరు అందరు తీసుకోండి. నా ఇన్స్టాలో, నా యూట్యూబ్లో కూడా ఈవిడ నెంబర్ పెడతాను, తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. Thank you అండి, thank you so much.
Yeah!
మంచి కాన్సెప్ట్ మీ దగ్గర ఉంది. ఎందుకు అంటే ఇప్పుడు జనానికి చాలామందికి తెలీదు, ఇలాంటి వీళ్ళల్లో కూడా తయారు చేసుకోవచ్చు చక్కగా.
అవును. హ్మ్.
ఇలా చేసి మీరు ఇస్తున్నారు అంటే ఒక డాక్టర్ అయ్యి నిజంగా గ్రేట్, సూపర్. చాలా చాలా thank you so much.
Thank you.
నేను మీకోసం ఒక గిఫ్ట్ తెచ్చాను, ఇచ్చేస్తా ఇప్పుడే.
Okay.
మా ఇదిగో ఇలా పూసల దండకు వచ్చాను మీకోసం.
Okay. చాలా బావుంది. Nice. <chuckles> Thank you.
అందరికీ ఇస్తూ ఉంటా సరదాగా. ఓ డాక్టర్ గారి దగ్గరకు వస్తున్నప్పుడు ఏదో ఒకటి తేవాలి కదా అని ఇలా తెచ్చా అనమాట.
<chuckles> Yeah!
ఇది కూడా అలా ఉంచుకోండి.
<chuckles> తప్పకుండా.
ఇది లెఫ్ట్ లెగ్కి వేసుకోండి.
Okay. <chuckles> Thank you.
చూసారు కదండి పూర్వ గారు ఎంత చక్కటి మంచి పని చేస్తున్నారు, సూపర్గా అందరికి ఉపయోగపడేది. నాకైతే చాలా నచ్చింది. నేను చాలా సోపులు తీసుకెళ్తున్నాను, షాంపూ కూడా తీసుకుంటున్నాను ఈవిడ దగ్గర. మీరు ఏమన్నా కావాలంటే ఈవిడ కాంటాక్ట్ అయితే పంపించేస్తారంట. బండి కూడా బుక్ చేసి పంపిస్తారు కదా, పంపిస్తారంటండి.
Yeah! Sure. ర్యాపిడోలో అయినా నేను పంపించేస్తాను.
తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. ఇలాగే Alanaati Raginiని ఆదరిస్తూ అభిమానిస్తూ ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Alanati Ragini, మీరు కూడా పెట్టండి నా పోజు. వావ్.